నంద్యాల మునిసిపల్ ఆఫీస్ వెనుక టూ పాయింట్ ఫైవ్ కేజీ గంజాయి పట్టివేత. అరకు నుండి నంద్యాలకు గంజాయిని తెచ్చిన స్మగ్లర్లు. స్మగ్లర్ల నుండి గంజాయిని కేజీలుగా కొన్న గ్యాంగ్. గంజాయిని గ్రాముల సైజులో చిన్న ప్యాకెట్లు తయారు చేసి అమ్ముతున్న గ్యాంగ్ దాడులను జరిపి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ముగ్గురు నిందితులు అరెస్ట్. పరారీలో నలుగురు నిందితులు. కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్న టూ టౌన్ పోలీసులు.
అందరికీ నమస్కారం. నంద్యాల టూ టౌన్ పరిధిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర వెనుక ఈ గంజాయి ప్యాకెట్లు, చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముతున్నారు అనే సమాచారం మేరకు ఈ మధ్యలో మేము రైడ్ చేయడం జరిగింది. గెజిటెడ్ ఆఫీసర్ల సమక్షంలో మేము ఒక నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ గంజాయిని మేము స్వాధీనం చేయడం జరిగింది. అది ఎక్కడి నుండి వస్తుందని చెప్పి మేము సోర్స్ కనుక్కున్నాము. వీ- వీరికి ఇంకా ఒక నలుగురు ఐదు మంది ఈ గంజాయి ఈ అరకు ఏరియా నుండి తీసుకొని వస్తున్నారని చెప్పి సమాచారం. సో మొత్తం తొమ్మిది మంది మీద మేము కేసు రిజిస్టర్ చేసినాము. వారి మీద ఈ నలుగురిని అరెస్ట్ చేసాము, రిమాండ్ పంపించాము. మిగతా వారి కోసం ఒక టీం ఏర్పాటు చేసి మేము పట్టుకోవాలని ట్రై చేస్తున్నాము. సో మనం గంజాయి విషయంలో మేము ఆ, మా ఉన్నతాధికారులు, మా ఎస్పీ గారు, ఏఎస్పీ గారు, మేడం మేడం గారి ఉత్తర్వుల మేరకు చాలా కఠినంగా మేము ఇది చేస్తున్నాము. స్టూడెంట్స్కి మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యువత అంటే మైనర్, ఇప్పుడు మేము నలుగురు అరెస్ట్ చేసే దాంట్లో ఒక ఒక ఆయన మైనర్, సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి. సో ఈ యువత విషయంలో మేము చాలా జాగ్రత్త తీసుకుంటున్నాము. వాళ్ళు వారిలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి తీసుకొస్తున్నాము. ఒకటి ఏంటంటే దాన్ని ఈజీ మనీ వస్తుందని చెప్పి అమ్మేవాళ్ళు ఒకటి, దానికి అట్రాక్ట్గా అట్రాక్ట్ అయ్యేవారు, దా ఆ కేసుల్లో ఇరుక్కునే వాళ్ళు ఒక టీం అయితే, ఒక ఒక గ్రూప్ అయితే, ఇంకో గ్రూప్ ఏంటంటే కన్జ్యూమ్ తాగడానికి ఆ, అలవాటు పడే గ్రూప్ ఒకటి ఉంది. కాబట్టి వాళ్ళకి ఈ కేసులో ఇరుక్కోద్దు, ఈ కేసు చాలా డేంజరస్ కేసులు, బెయిల్ రాదు, శిక్ష కూడా పడుతుంది అని చెప్పి ట్వంటీ ఇయర్స్ వరకు ఈ కేసుల్లో శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మేము అప్పీల్ చేసేది ఏమంటే, దయచేసి గంజాయి వ్యాపారం చేసి ఈజీ మనీ వస్తుందని చెప్పి మీరు కేసులో ఇరుక్కోవద్దు. సెకండ్ ఏంటంటే, మీరు ఏదో అలవాటు చేసినారు, లేకుంటే ఎవరో హీరో తాగుతున్నాడో, లేకుంటే ఇది చేస్తున్నాడో అని చెప్పి మీరు దయచేసి గంజాయి తాగడానికి అలవాటు చేసుకోవద్దు అని చెప్పి పోలీసు వారి విజ్ఞప్తి. అలాగే ఈ విద్యాలయాల్లో మేము కాలేజెస్ కానీ, తర్వాత ఈ హాస్టల్స్లో కానీ ఈ గంజాయి గురించి మేము స్టూడెంట్స్లో అవే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. కొన్ని టీమ్స్ ఈ కొంత పిల్లల్ని మార్కెటింగ్ చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. తర్వాత ఈజీ మనీ, ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే రెండు వందలు మూడు వందలు వస్తుంది అని చెప్పి వాళ్ళ ఇది ఉంది. పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, మరి వారి బిహేవియర్ ఏ విధంగా ఉందని చెప్పి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, తర్వాత వాళ్ళ సెల్ ఫోన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, దయచేసి చేయాలని చెప్పి మా విజ్ఞప్తి. అయితే మాతో పాటు ఈగల్ టీము కూడా మాకు స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినారు. వారు కూడా చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. రకరకాల కేటగిరీ చేసి మరి ఈ గంజాయి గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ నిర్మూలించడానికి ప్రయత్నం జరుగుతుంది. యూత్ మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. కొంతమంది ఈ హోటల్స్లో అక్కడ ఈ సిగరెట్లలో కొంత ఇది చేసుకొని కొంత కన్జ్యూమ్ చేస్తున్నట్టు వచ్చింది. ఏంటంటే స్ట్రెస్ ఉంటుంది మాకు, ఆ స్ట్రెస్ నుండి ఫ్రీ కావడానికి గంజాయి ఒక మార్గం అని అనుకుంటున్నారు. అది తప్పు. మీ హెల్త్ చెడిపోతుంది, మీరు ఫైనాన్షియల్గా ఇదవుతారు, తర్వాత కేసులు ఎదుర్కొంటారు. దయచేసి యూత్ని మరియు పేరెంట్స్ని మేము అప్పీల్ చేసేదంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఇది చేసేయండి. బాగా చదువుకొని మనం మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ కేసు ఇరుక్కొని మర్డర్ కేసు ఇరుక్కున్నా ఏం కాదు, కానీ దాంట్లోంచి బయటపడచ్చు. కానీ దీంట్లో ఈ కేసుల్లో మన గంజాయి కేసుల్లో ఇరుక్కున్నట్టు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా కోర్టు వారు శిక్ష వేస్తారు. సో మీ బంగారు భవిష్యత్తు అంతా ఎదుగుతుంది కాబట్టి దయచేసి ఈ ఊబిలో మీరు కూరుకోవద్దని చెప్పి మేము కోరుతున్నాం.
వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
కేసులు ఉన్నాయి, కొంత ఇద్దరు మూడు పాత కేసులు ఉన్నాయి. సో వీళ్ళే ఆ పిల్లల్ని వాళ్ళని కొంచెం గ్రూప్ లాగా ఏర్పడి ఇది చేస్తున్నారు. సో వేరే వాళ్ళు ఏమైనా అరే బాబు ఈజీ మనీ వస్తుందంటే మీరు దయచేసి దాంట్లో మీరు అట్రాక్ట్ కావద్దు అని చెప్పి మా విజ్ఞప్తి.